ఈరోజు fishing కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వల అయితే తీసుకున్నాం ఇసురోలా. మంజీరా నదికి వెళ్తాం ఫ్రెండ్స్. Friends fishing లేదా
किती आहे?
వీడియో చాలు, వీడియో చాలు.
जंगलमध्ये गाव दिसायला बघ की.
ఇప్పుడు మా ఊరు నుండి బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా హైవే చూపిస్తాను మీకు. ఇది మా గుడి. మంజీరా నది బ్రిడ్జ్కి వచ్చాం ఫ్రెండ్స్. కొత్త బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది ఫ్రెండ్స్.
చాలా దూరం వచ్చినాం ఫ్రెండ్స్.
చాలా దూరం వచ్చాం ఫ్రెండ్స్. 2.5 కిలోమీటర్స్ వెళ్ళాలి.
ఆల్రెడీ పట్టుకున్నారు ఇక్కడ.
ఈ బ్రిడ్జ్ అవుతుంది ఫ్రెండ్స్, కొత్తగా కడుతున్నారు.
टाकलाय की नाही, 4 फूट जर टाकलं तर खाली टप्पू भेटतेच बघ आपल्याला. पाणी ताजं नाही पण ना खडोळ कसं काय. उतर राजा, उतर, व्हिडिओ चालू आहे.
थांबले तर पाणी होईल.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అక్కడ ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్.
उद्या आता मी भेटते
అక్కడ వాగు అనేది వెళ్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రూట్ ఎలా ఉంది.
पोरीला मारलं.
బైక్ పెట్టేసినాం ఇక.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసాము. ఇక్కడ నుండి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి.
అయ్యో ఓ చల్లగా నీళ్ళు ఉన్నాయి ఈడ మొత్తం. ఉత్తరి బ్యాండ్కి ఓయ్ ठंडा पानी है.
అమ్మాయిని అవ్వ మోతీలు మోతీలు దొరికినాయి మా వాడికి. సో गाइस फाइनली अपन सुअर देखेंगे अभी। आप देख सकते हैं इस झुड़पा में।
ఎలాగైనా పట్టాలని చెప్పేసి ఎట్లోకైతే వచ్చాము ఫ్రెండ్స్. మొత్తానికి ఎట్లోకి వచ్చాము చూడండి. మీకు ఇందాక చూపించిన బ్రిడ్జ్ అది చూడండి ఫ్రెండ్స్.
నీళ్ళలో ఉన్నది.
మీకోసం చేపలు పట్టి చూపించాలని చెప్పేసి ఇందులో వెతుకుతున్నాం, మాకు సరైన మడుగు కనిపించడం లేదు. మావాడైతే గడ్డిలో అంగి అంగి చూస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఈ గడ్డిలో నడవాల్సి వస్తుంది.
పందులు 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 పందులు.
పందులు ఉన్నాయో ఏమున్నాయో ఏం తెలియడం లేదు. చేపలు దొరికే వరకు నీళ్ళలో దిగద్దు అనుకున్నాము. వెళ్ళడానికి గడ్డి బాగుండడం వల్ల నీళ్ళలోకి దిగాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇవి పందుల ఇండ్లు చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగో చూడండి, ఫ్రెష్ పందుల ఇండ్లు ఇవి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇందులో మనకి ఒకటి చేప కనిపించిందంట, చూస్తున్నాడు. చూడండి, మీకు చిన్న చేపలు చూపిస్తా, కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. ఇంతకుముందు అనుకున్న గడ్డిలో చేరేమో, ఇప్పుడు మళ్ళీ గడ్డ చేరి చేపలేమో కానీ గడ్డి దగ్గర కూడా ఉన్నాయి.
చూడండి మా సైడ్ మగవాళ్ళు నాటేస్తారు. కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, మీ సైడ్ వేస్తారా? చాలా దూరం వరకు వెళ్ళాం ఫ్రెండ్స్, చేపలు అయితే ఎక్కడ కనిపించలేదు. మరి మళ్ళీ మా బైక్ దగ్గరికి వెళ్తున్నాం, చూస్తాం మళ్ళీ ఎక్కడైనా ఉన్నాయా వెళ్తాం. ప్రస్తుతం అయితే మా బండి దగ్గరికి వెళ్తున్నాం. చేపలు కనిపించలేదు, నీళ్ళైతే బాగానే ఉన్నాయి కానీ మరి చేపలు అయితే ఎక్కడ కనిపించలేదు. 2 గంటలు అయిపోయింది ఫ్రెండ్స్ ఇంట్లోనే తిరిగి తిరిగి గడ్డిలో. ఇప్పుడు మా బండి దగ్గరలో ఉన్నాం, ఇంకొద్దిసేపు అయితే బండి దగ్గరికి వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, మావానికి కొడుకు పుట్టబోతున్నా అని చెప్పేసి ఈ కవిష్కలు అంటాం ఫ్రెండ్స్, ఆ కవిష్కలు ఏరుతున్నాడు. ఎలాగో చేపలు అయితే దొరకలేదు కదా అని చెప్పేసి ఇవి షిప్పిలు అంటాం ఫ్రెండ్స్ మేము. మీరు ఏమంటారో కమెంట్లో చెప్పండి. ఇగో ఇది చిన్నపిల్లలకి మందు దాపడానికి యూజ్ చేస్తారు మా సైడు. అందుకే మావాడు చేపలు ఎట్లాగో దొరకలేవు కదా అని చెప్పేసి ఇవి ఏరుకుంటున్నాడు.
ఎంత చిన్నోడు పెళ్ళి అయింది.
చూడండి, చిన్న పిల్లగాడు అనుకుంటుండొచ్చు కానీ పెళ్ళైంది. చూడండి, ఈ లెక్కి మొత్తం మొత్తం లెంకుకుంటా ఎక్కడెక్కడ పెద్దగా ఉన్నాయి అవి అవి మొత్తం ఏరుకుంటున్నాడు. మరి వాని పిల్లలకా మరి ఇంకా వేరే వాళ్ళ పిల్లలకా తెలియదు. మరి అంత లోపల ఆ జిబ్బులో పోయి కూడా లెంకుతున్నాడు అంటే మరేందో మరి నాకు కూడా డౌట్గానే ఉంది. మరి చూడండి మావాడు ఎన్ని ఏరుకు వచ్చిండో చూపిస్తా మీకు. అరే ఛాయా నీకు ఇదిగో, ఇది ఒక పిల్లంగా ఒకటి సరిపోతుంది.
హాయ్.
మరి ఇనిగానే తీసుకున్నాడు, మరి ఏం చేస్తాడు. అటు ఇటు తిరిగినాం, మళ్ళా మా బండి దగ్గరికి అయితే వచ్చినాం. నా బండి దగ్గరికి వచ్చినాం.
ఆల్రెడీ వచ్చేసినాం.
అక్కడ చేపలు దొరకలేవు ఫ్రెండ్స్. ఇప్పుడు వేరే సైడ్ వెళ్తున్నాం, ఇక్కడ చూద్దాం మరి ఎక్కడన్నా ఉన్నాయో లేదో. ఎలాగైనా మీకు ఈరోజు చేపలు చూపించాలని చెప్పేసి చాలా కష్టపడుతున్నాం. మొత్తానికి ఇక్కడికి వచ్చాము ఫ్రెండ్స్. ఒక్క చేప అయితే దొరికింది, ఇదిగోండి. ఇంకా అక్కడ చూస్తాము, అక్కడ పట్టాక చూపిస్తాను మీకు. చూడండి, వీడియో కంటిన్యూగా చూడండి.
చెప్పలు కాడు కదా డోరీ को ज़्यादा कडाला आहे जाय बोल की थोडं.
मस्त. माझा डंबर आहेत बघ मासा. बाकी मास भरून असतात.
सक्क आहेत कसं
ते नाहीतर उगाच काटेच खापऱ्या लागत होते थंडीभर.
मग तिथं आहे जाळा, ते जाळातच आहे की मासा वर निघलेलं.
अंगाला जुट्टू धरून उचलत होता.
हां, जातच आहे की.
जाळा आहे.
इतकं
अब ये क्या हुआ?
कुठे गेली? टप्पू आहे गेली.
किती बाहेर निघले आता इथं.
<laughs>
वर एक आहे.
राजा एक साईड अजून एक होतं बाहेरून आहे बघ ना, ये तर
मी कसं बाहेरून आहे की ना
उड्या खाली नाही का भाग्य अच्छा.
चल की खाली
ते तिकडे कडायला जायची ना.
आता बघत आलो.
दुसरं नाहीतच
तू माझ्या अंगावर टाक फालतू.
निघले ना का ते.
दुसरं का ना तू बात कर ना.
अजून एक हा मस्त मारी.
तिकडून कर, तिकडून कर.
आम्ही त्याला भेटलं का?
పప్పు పడుతుంది మెల్లగా వదిలేవాడు.
सोडू जुट्टू बघ कुठं आहे आता. जुट्टू बघा ना.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒకసారి చూద్దాం. అక్కడ కొన్ని దొరికినాయి, మీకు లాస్ట్కి చూపిస్తాను. ఇక్కడికి వచ్చాము చూడండి. మీకు ఎలాగైనా ఈరోజు చూపించాలని చెప్పేసి చాలా కష్టపడుతున్నాం.
खाली टाक. बरोबर आहे. राजा बघ रे त्या मासा इकडे.
చెప్పలు కాడు రాజా.